శాతమే ఉంటుంది. వంద గ్రాముల ఉల్లికాడల్లో శక్తి ముప్పై రెండు క్యాలరీల శక్తి. మాంసకృతులు టూ గ్రామ్స్, కొవ్వులు పాయింట్ టూ గ్రామ్ అంటే కొవ్వులు లేనట్లే. పిండి పదార్థాలు seven point three grams carbs అనమాట, సెవెన్ పాయింట్ త్రీ గ్రామ్స్. Fibre మూడు గ్రాములు పీచు పదార్థాలు. ఇవి ముఖ్యంగా ఉల్లికాడల్లో ఉండే పోషక విలువలు. అందుకని ఇది వెజిటబుల్ వలె వంద గ్రాములు మనం వండుకు తిన్నామంటే పాతిక క్యాలరీలే కదా యావరేజ్న కూరగాయల్లో ఉండేది. ఉల్లికాడల్లో అంతే ఇరవై ఆరు క్యాలరీలు. కాబట్టి మీరు ఎంత వాడుకున్నా దీనివల్ల వెయిట్ పెరిగేది ఉండదు, కొవ్వు వచ్చేది ఉండదు, కొలెస్ట్రాల్ వచ్చేది ఉండదు, ఏ విధమైన షుగర్ పెరిగేది ఉండదు, అందరికీ మంచిదనం. మరి ఈ ఉల్లికాడల్ని వాడుకోవటం వల్ల ఏమి లాభం వస్తుందంటే ఇందులో ఉండే సల్ఫర్ కాంపౌండ్స్ వల్ల ప్రధానంగా డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచిది. డయాబెటీస్ లేని వారికి కూడా రాకుండా చేయటానికి చాలా మంచిది. ఏ